హాయ్ అండి అందరికీ. చూడండి, వినాయక చవితి ఎంతో ఘనంగా చేసుకుంటాం కదండి. అదేవిధంగా వినాయక నిమజ్జనాన్ని కూడా మనం ఎప్పుడైనా సరే మనకు దగ్గరలో ఉన్న మండపాలకు కానీ అలాగే ఎక్కడో చోట వినాయక ప్రతిమను పంపించడం జరుగుతుందండి. అక్కడ జరిగేటప్పుడు చేస్తారని. కానీ అలా కాకుండా ఇంట్లోనే ఈ విధంగా మనం నిమజ్జనం చేసుకుని ఆ వాటర్ని మొక్కల్లో పోసుకోవచ్చండి. అది కూడా ఎంతో మంచిది. మొన్నటి రోజు వినాయక చవితి పండుగ బుధవారం వచ్చిందని చెప్పి మనం ఆ రోజు సాయంత్రం మధ్యాహ్నం పూట పీఠాన్ని కదుపుకుని సాయంత్రం కూడా పూజ చేసుకుని ఉదయాన్నే అప్పుడు మనం వినాయక విగ్రహానికి ధూపదీప నైవేద్యాలు చూపించుకుని ఇలా నిమజ్జనం చేసుకోవచ్చండి. అది కూడా ఇదిగోండి, ఒక మనకి మన ఇంట్లో ఉన్న ఒక బేసిన్లో వాటర్ పోసుకుని దాంట్లో పసుపు, కుంకుమ, అలాగే మేము పుష్కరాలు చేసిన వాటర్ ఉంటుందండి. ఆ వాటర్ పోసి అలాగా పుష్కర నది వాటర్ కలపడం వలన అన్ని నదుల్లో కలిపినట్టుగా భావించడం జరుగుతుందండి. ఈ విధంగా తయారు చేసుకుని ఇంటి బయట పెట్టి మనం ఇలాగా ఆ గణపయ్యకి ధూపదీప నైవేద్యాలు చూపించుకుని మనం ఇలాగా నేను మొదట ఇలాగ బేసిన్లో పెట్టాను, కానీ విగ్రహం పెద్దదవడం వలన కుదరట్లేదని చెప్పి తరువాత నేను అరిటాకులతోటి డెకరేషన్ చేసుకున్నాను కదండి. పెద్ద క్యారేజీలో చేసుకున్నాను. దాంట్లోకి ఆ విగ్రహాన్ని ఈ విధంగా చేర్చానండి. చక్కగా ఈ విధంగా నిమజ్జనం చేసుకోవడం జరిగింది. ఆ వాటర్ని రోజు మొక్కల్లో పోయడం జరుగుతుందండి. ఈ విధంగా కూడా మనం చక్కగా వినాయక నిమజ్జనం చేసుకోవచ్చు. అలాగ నిమజ్జనం చేసేటప్పుడు నిమజ్జన మంత్రాన్ని చదువుకుంటాము, లేదా గణేష స్తోత్రాన్ని పఠించుకుంటూ మనం ఇలాగ నిమజ్జనం చేసుకుంటే చాలా మంచిదండి. ఆ గణనాథునికి ఎంత చేసినా తక్కువేనండి. ఆ గణనాథుని పూజ కానీ అలాగే పసుపు గణపతి పూజ కానీ ఎంతో మంచిదని చెప్తాం కదండి. ఈ విధంగా నిమజ్జనం కూడా మనం ఇంట్లో చేసుకుని చక్కగా ఆ మట్టిని మనం మొక్కల్లో వేసుకుంటే ఎంత మంచిదోనండి. చక్కగా ఈ విధంగా కూడా మనం వినాయక నిమజ్జనాన్ని ఇంట్లోనే చేసుకోవచ్చు.